నమస్తే, నేను రోజా. మాట అంటే మాటే, తగ్గేదేలే అంటున్నారు ట్రంప్. ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. అమెరికన్లు ఫస్ట్, అదర్స్ నెక్స్ట్ అంటూ వార్నింగ్ ఇస్తున్నారు డొనాల్డ్. ఆయన అధికారంలోకి రాగానే వ్యయం తగ్గింపుపై దృష్టి పెట్టింది అమెరికా ప్రభుత్వం. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏకంగా విద్యాశాఖనే మూసివేశారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను డిస్మాంటిల్ చేసేందుకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకం చేశారు. అమెరికా విద్యాశాఖ తొలగింపు అనేది ట్రంప్ ఎన్నికల వాగ్దానాల్లో ఒకటి. అలాగే యుఎస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను రద్దు చేయాలని కన్జర్వేటివ్లు ఎన్నో ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నారు. యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది 1979లో జిమ్మీ కార్టర్ సృష్టించిన కేబినెట్ స్థాయి విభాగం. ఇది జాతీయ విద్యా విధానాన్ని పర్యవేక్షిస్తుంది. దేశవ్యాప్తంగా పాఠశాలలకు సమాఖ్య సహాయ కార్యక్రమాలను నిర్వహిస్తుంది. విద్య కోసం ఫెడరల్ ఆర్థిక సహాయాన్ని పంపిణీ చేయడం, యుఎస్ పాఠశాలల డేటాను సేకరించడం, విద్యా సమస్యలను గుర్తించడం, వివక్షను నిషేధించే ఫెడరల్ విద్యా చట్టాలను అమలు చేస్తుంది. 13 మిలియన్లకు పైగా విద్యార్థులకు బిలియన్ల గ్రాంట్లు, వర్క్ స్టడీ ఫండ్స్, రుణాలను అందించింది. 1979లో సృష్టించిన యుఎస్ విద్యాశాఖ కాంగ్రెస్ ఆమోదం లేకుండా మూతపడలేదు. రిపబ్లికన్లకు దానిని అమలు చేయడానికి బలం లేదు. అధ్యక్షుడి కార్యనిర్వాహక అధికారం మాత్రమే సరిపోదు. ఈ విషయం వైట్ హౌస్కు కూడా తెలుసు. యుఎస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని పూర్తిగా తొలగించడానికి కాంగ్రెస్లో తమకు అవసరమైన ఓట్లు లేవని పరిపాలనా అధికారులు ధృవీకరించారు. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ని ట్రంప్ ఎందుకు తొలగించారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. నిజానికి యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ 1979 నుంచి $3 ట్రిలియన్ కన్నా ఎక్కువే ఖర్చు చేసింది. అప్పటి నుంచి ప్రతి విద్యార్థి ఖర్చు 245%కి పైగా పెరిగింది. అయితే ఇంత ఖర్చు చేసినా పెద్దగా ప్రయోజనం లేదని తెలుస్తోంది. వైట్ హౌస్ డేటా ప్రకారం 13 ఏళ్ల పిల్లల గణితం, రీడింగ్ స్కోర్లు దశాబ్దాల్లో అత్యల్ప స్థాయిలో ఉన్నాయి. 4వ తరగతిలో 10 మందిలో 6గురు, 8వ తరగతిలో మూడొంతుల మందికి మ్యాథ్స్లో ప్రావీణ్యం లేదు. ఇన్ని ఘోర వైఫల్యాలున్నప్పటికీ చాలా తక్కువ కాలంలోనే విద్యాశాఖ బడ్జెట్ 600% పెరిగిందని ట్రంప్ ఆవేదన వ్యక్తం చేశారు. విద్యాశాఖ ఎవరికీ విద్యాబుద్ధులు నేర్పనప్పటికీ 80 మందికి పైగా సిబ్బందితో కూడిన ప్రజా సంబంధాల కార్యాలయాన్ని ఏడాదికి $10 మిలియన్ పైగా ఖర్చుతో మెయింటైన్ చేస్తోందని ఫైర్ అయ్యారు డొనాల్డ్.
మరోవైపు వలసదారులకు షాక్ ఇస్తున్నారు ట్రంప్. ఎన్నికల ప్రచారంలో అక్రమంగా అమెరికాలో ఉంటున్న లక్షలాది మందిని బహిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తాజాగా క్యూబన్లు, హైతియన్లు, నికరాగాన్లు, వెనిజులా ప్రజలకు చట్టపరమైన రక్షణలను రద్దు చేశారు. త్వరలోనే వారిని బహిష్కరించే అవకాశం ఉంది. అక్టోబర్ 2022 నుంచి అమెరికాకు వచ్చిన ఆ 4 దేశాల ప్రజలు 5,32,000 మంది ఉన్నట్టు సమాచారం. 30 రోజుల తర్వాత వారంతా చట్టపరమైన హోదాను కోల్పోతారని హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి వెల్లడించారు.